రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ అంటే ఏంటి, లైక్ వన్స్ అగైన్, తర్వాత క్లయింట్ యొక్క డీటెయిల్స్ ఏంటి అనేది మనం క్లియర్గా డిస్కషన్ చేయడం జరిగింది. ఓకే ఓకే సో మనకి క్లయింట్స్ అంటే ఏంటి, టైప్స్ ఆఫ్ క్లయింట్స్ యొక్క డేటా ఎలా ఉంటుంది, తర్వాత టైప్స్ ఆఫ్ ఎర్రర్స్ ఏంటి, తర్వాత మనకి క్లయింట్ యొక్క లైక్ ఎఫ్ఐ కన్సల్టెంట్ యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్. ఓకే, వీటి గురించి మనం డిస్కషన్ చేసాం. టుడే వచ్చేసి మనకి types of servers like landscape, system landscape, తర్వాత టైప్స్ ఆఫ్ ప్రాజెక్ట్స్ అవేంటో క్లియర్గా డిస్కషన్ చేద్దాం. ఓకే, డన్. చూడండి, స్క్రీన్ కనబడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
Yes sir.
Okay, కనబడుతుందా స్క్రీన్?
ఎస్ సార్, కనబడుతుంది.
Yeah, done.
కనబడుతుంది సార్.
Okay okay, so ఇక్కడ మీరు గమనించాలి, client or system landscape, clients or system landscape. Landscape means servers, landscape means servers అని మనం డిస్కస్ చేస్తాం ఎస్ఏపిలో. ఓకే, మనకి రియల్ టైంలో ఎన్ని సర్వర్స్ ఉంటాయి సార్ అంటే 5 సర్వర్స్ ఉంటాయి. Sandbox, development, quality, pre production server, production servers. Real టైంలో మీరు అన్నిటి మీద వర్క్ చేస్తారా అంటే చేస్తారు. ఈ సర్వర్స్ అనేటివి మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్లో చాలా లార్జ్ కంపెనీ అయిందనుకోండి, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ, సో కంపల్సరీగా ఈ 5 సర్వర్స్ ఉంటాయి ఇక్కడ. కంపల్సరీగా 5 సర్వర్స్ అనేది ఉంటాయి. ఒకవేళ చిన్న సైజు కంపెనీ అనుకోండి, ఒకవేళ చిన్న చిన్న సైజు కంపెనీ అయితే కనుక మనకి 3 సర్వర్సే ఉంటాయి. Development server, quality server, production server. ఈ 3 సర్వర్స్ మాత్రం చిన్న ఆర్గనైజేషన్ అయినా పెద్ద ఆర్గనైజేషన్ అయినా ఈ 3 సర్వర్స్ మాత్రం కంపల్సరీ ఉండాల్సిందే. శాండ్ బాక్స్, ప్రీ ప్రొడక్షన్ ఉన్నా లేకపోయినా ఏం కాదు, బట్ ఇవి 3 మాత్రం 100% ఎలాంటి డౌట్స్ లేకుండా 100% ఉండాల్సిందే. ఓకే, వీటిని టైప్స్ ఆఫ్ సర్వర్స్ అంటాం, లేదా సిస్టమ్ Landscape అంటాం. ఓకే, ఒక్కొక్క సర్వర్ గురించి మనం డిస్కషన్ చేద్దాం.
ఓకే, ఫస్ట్ మనకి శాండ్ బాక్స్ సర్వర్ అంటే ఏంటి, ఈ శాండ్ బాక్స్ సర్వర్స్ని మనం ఎందుకు యూజ్ చేస్తాం, ఏ బేస్ మీద మనం శాండ్ బాక్స్ సర్వర్స్ అనేది SAPలో ఉపయోగిస్తాం, ఇది చాలా important. So sand box server అంటే ఏంటంటే SAPలో ఎందుకు యూజ్ చేస్తామంటే, సో ఎవరైతే ఫస్ట్ టైం ఎండ్ యూజర్స్ కానీ FI consultants కానీ ఒక ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్టుకి సంబంధించి సో ఏవైనా ట్రయల్ బేసిస్ మీద కానీ ప్రాక్టీస్ పర్పస్ కోసం ఉపయోగించేదాన్ని మనం శాండ్ బాక్స్ సర్వర్ అంటాం. అంటే డైరెక్ట్గా క్లయింట్ బిజినెస్కి సంబంధించిన వర్క్ డైరెక్ట్గా డెవలప్మెంట్ సర్వర్లో చేయకుండా ఫస్ట్ ప్రాక్టీస్ పర్పస్ కోసం ఓకే, లేదా ట్రయల్ బేసిస్ కోసం ఉపయోగిస్తే దాన్ని మనం శాండ్ బాక్స్ సర్వర్ అంటాం. శాండ్ సర్వర్ అని మనం డిస్కషన్ చేయడం ఇక్కడ ఇచ్చాం. తర్వాత ఎండ్ యూజర్స్కి కానీ FI consultants కానీ ట్రైనింగ్ ఇవ్వడానికి కూడా ఈ యొక్క శాండ్ బాక్స్ సర్వర్ని ఉపయోగిస్తారు. ఇనిషియల్ స్టేజెస్లో ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్ని ఉపయోగిస్తాం. Trial and error or practice servers కోసం దీన్ని యూజ్ చేస్తాం. ఎండ్ యూజర్స్కి FI కన్సల్టెంట్స్కి ట్రైనింగ్ ఇవ్వడానికి కూడా ఈ సర్వర్స్ని మనం ఉపయోగించడం జరుగుతుంది. దీన్నే శాండ్ బాక్స్ సర్వర్ అంటాం. Okay, done. Next development server. ఇది చాలా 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 ఇంపార్టెంట్. ఒక క్లయింట్ యొక్క బిజినెస్ యొక్క టోటల్ ప్రాసెస్ అంతా ఈ డెవలప్మెంట్ సర్వర్లోనే మనం చేస్తాం. Development server implements to do real time configurations as per company requirements. Client యొక్క కంపెనీ రిక్వైర్మెంట్స్ తెలుసుకొని వాటికి రిలేటెడ్గా మనము డెవలప్మెంట్ సర్వర్లో కాన్ఫిగరేషన్స్ అనేది స్టార్ట్ చేస్తాం. ఏంటి సార్ అవి అంటే enterprise structure, global accounts, accounts payable, accounts receivables, goods and services tax, TDS ఇవన్నీ చూస్తాం. సో డెవలప్మెంట్ సర్వర్ని గోల్డెన్ క్లయింట్ అని కూడా పిలుస్తారు. డెవలప్మెంట్ సర్వర్ని గోల్డెన్ క్లయింట్ అని కూడా పిలుస్తారు. ఈ డెవలప్మెంట్ సర్వర్లో యూటీ టెస్టింగ్ కూడా మళ్ళీ ఒకసారి చేస్తారు. Development server is a UT testing. All configurations are okay. They transfer quality server for the testing. ఇక్కడ డెవలప్మెంట్ సర్వర్ కాన్ఫిగరేషన్లు అన్నీ చేసిన తర్వాత ఈ కాన్ఫిగరేషన్స్ అన్నీ కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా, టీ కోడ్స్ అన్నీ కరెక్ట్గా వర్క్ అవుతున్నాయా లేదా, సో వీటన్నిటిని ఫస్ట్ ఏం చేస్తారంటే ఇక్కడ యూటీ టెస్టింగ్ చేస్తారు డెవలప్మెంట్లోనే. అక్కడ నుంచి టీఆర్ అంటారు. టీఆర్ అంటే ట్రాన్స్ఫర్ రిక్వెస్ట్ అంటారు. ఆ టీఆర్ని డెవలప్మెంట్ సర్వర్ నుంచి క్వాలిటీ సర్వర్కి మూవ్ చేస్తారు. క్వాలిటీ సర్వర్కి మూవ్ చేస్తారు.
క్వాలిటీ సర్వర్కి మూవ్ చేస్తారు. In the quality server some special quality testing team will be there. Configurations and codes are promoted here for testing and verification. ఈ క్వాలిటీ సర్వర్లో డెవలప్మెంట్ సర్వర్లో చేసిన కాన్ఫిగరేషన్స్ అన్నీ కూడా, టీ కోడ్స్ అన్నీ కూడా కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా, టెస్టింగ్ are verification రెండు కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. టైప్స్ ఆఫ్ టెస్ట్ అనమాట. Integration testing, functional testing, regression testing, performance testing, security testing, portal testing. ఈ టెస్టింగ్లన్నీ క్వాలిటీ సర్వర్లో చేస్తారు. ఏమైనా మీరు టీ కోడ్స్ ఉపయోగించిన తర్వాత స్లోగా సర్వర్ ఓపెన్ అవుతుందా, డేటా సెక్యూరిటీగా లేదా, ఓకే, పర్ఫార్మెన్స్ స్లోగా ఉందా, ఓకే, ఇంటిగ్రేషన్ ఫాస్ట్గా మూవ్ అవుతుందా కావట్లేదా, ఇవన్నీ కూడా క్వాలిటీ సర్వర్లో వాళ్ళు చెక్ చేయడం జరుగుతుంది, టెస్టింగ్ పర్పస్ కోసం అండ్ వెరిఫికేషన్ పర్పస్ కోసం. Okay, done. తర్వాత క్వాలిటీ సర్వర్ నుంచి ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ని ప్రీ ప్రొడక్షన్ సర్వర్కి మూవ్ చేస్తారు. In the pre production server the configuration that had done and came from the quality server. Here it is again tested for the user acceptance. This is called UAT, user acceptance testing. After the UAT configuration and codes are sent to production server. Sometimes accountants or senior accountants also do this testing. Here end users can edit the data. Here end users edit the data. So ఇక్కడ వచ్చేసి మనకి క్వాలిటీ సర్వర్లో ఆల్రెడీ ఆల్ టైప్ ఆఫ్ టెస్టింగ్లు అయిపోతాయి. బట్ కానీ మళ్ళీ ప్రీ ప్రొడక్షన్లో యూఏటీ టెస్టింగ్ కూడా చేయడం జరుగుతుంది. ఒకవేళ కన్సల్టెంట్స్ లేకపోతే సీనియర్ అకౌంటెంట్స్ ద్వారా కానీ జూనియర్ అకౌంటెంట్స్ ద్వారా కానీ ఇక్కడ మళ్ళీ టెస్టింగ్లు చేస్తారు. ఎందుకంటే ఫైనల్ టెస్టింగ్ వెళ్ళేటప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండటానికి అది ముందుగా మనం తెలుసుకోవాలి. తర్వాత ఫైనల్గా ప్రొడక్షన్ సర్వర్కి ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ని ఫైనల్గా సెండ్ చేస్తారు. This is the last and most refined client where the user will work after project go live. Any changes, new development is done is development client and the request is transported to production. Here end users are working on this server daily. They post all types of entries in this server. They can post day-to-day transactions also in this server. FI consultants only have display access. FI consultant have no access to edit, change the data in this server.
ఈ ప్రొడక్షన్ సర్వర్లో real time transactions end users ద్వారా పోస్ట్ చేయడం జరుగుతుంది డైలీ వర్క్స్లో. ఇక్కడ మీకు ఇంటర్వ్యూ పాయింట్ అప్పుడు అడిగినప్పుడు ఎఫ్ఐ కన్సల్టెంట్కి డిస్ప్లే యాక్సెస్ ఉంటుందా అంటే ఉండదు అని డిస్ప్లే యాక్సెస్ మాత్రమే ఉంటుంది. ఏమైనా చేంజెస్ చేయడానికి కానీ ఎడిట్ చేయడానికి యాక్సెస్ ఉంటుందా అంటే ఉండదు అని చెప్పాలి. ఉంటుంది అని చెప్తారంటే ఫేక్ అని తెలిసిపోతుంది. జస్ట్ నువ్వు డిస్ప్లే యాక్సెస్ చూస్తావు, ఏమైనా చేంజెస్ కావాలంటే చెప్తావు, వాళ్ళే చేంజెస్ చేస్తారు, నువ్వు మాత్రం ఇన్వాల్వ్ అవ్వవు. ఓకే, సో దీన్నే మనం ప్రొడక్షన్ సర్వర్ అని చెప్తాం. We total 5 types of servers ఉంటాయి. ఇవి చూడండి, రియల్ టైమ్ సర్వర్స్ ఈ మూడే ఉంటాయి. మీకు ఎక్కడ పని చేస్తే అక్కడే మీరు పని చేయాలి, డెవలప్మెంట్లోనా, క్వాలిటీలోనా, ప్రొడక్షన్లోనా. సో మీకు అన్నిటి మీద యాక్సెస్ ఉండదు, ఏది చెప్తే దాంట్లోనే మీరు చేయాలి, అన్నిటి మీద యాక్సెస్ ఉండదు. మెయిన్ సర్వర్స్ ఇవి, డెవలప్మెంట్, క్వాలిటీ, ప్రొడక్షన్. ఓకే, వీటిని మనం types of servers like system landscape, okay, client or system landscape అని కూడా మనం చెప్తాం. Landscape means servers. Escape. ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? ఈ టాపిక్ మీద ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm. Clear?
No sir.
Clear? Yeah.